Hi, good morning everybody. So ఈరోజు నేను మీకు హెల్తీ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడే లేచాను ఫ్రెండ్స్, ఇంకా పనులు ఏమీ అవ్వలేదు. ఓన్లీ చాయ్ మాత్రం పెట్టుకొని తాగేసాము. సో పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ నుంచి వీడియో తీద్దాం అనుకుంటాను ఫ్రెండ్స్, కానీ మార్నింగ్ నిద్ర లేస్తూనే సో మైండ్ ఆల్మోస్ట్ ఆల్ అంటే ఫ్రెష్గా ఉంటుంది, కానీ అన్నింటిపైన కాన్సన్ట్రేట్ చేసే అంత సిచ్యువేషన్ ఉండదు కదా ఫ్రెండ్స్. సో నేను ఇది గోధుమ పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. గోధుమ అసలు ఆయిల్ కానీ చాలామంది గోధుమ పిండి అనగానే ఆయిల్స్ యాడ్ చేస్తూ ఉంటారు. సో ఆయిల్ మనకు ఆయిల్స్ హెల్త్కి మంచిది కాదు ఫ్రెండ్స్. సో నేనైతే ఆయిల్ ఇట్లా కాల్చేటప్పుడు కానీ పిండిలో కానీ ఆయిల్ అస్సలు కలపలేదు ఫ్రెండ్స్. సో ఇదే అన్నమాట బ్రేక్ఫాస్ట్. దా అందులోకి ఆల్రెడీ తింటున్నారు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి క్యారెట్ తాలింపు చేశాను ఫ్రెండ్స్. సో అదే హాఫ్ బాయిలే అనమాట. సో కంప్లీట్గా డీప్ ఫ్రై అయితే నేను ఎప్పుడు చేయను అనమాట. శాలిని, ఒకప్పుడు అయితే అదే ఫ్రెండ్స్, అసలు నాకు చిన్న ఏజ్లో కానీ మ్యారేజ్ అవ్వక ముందు కానీ అసలు కంప్లీట్లీ నాకు ఈ ఫుడ్ గురించి అస్సలు అవగాహన ఉండేది కాదనమాట. ఈ ఆయిల్స్ గురించి కానీ సో అట్లా అవగాహన లేక సో పెళ్ళయిన తర్వాత అసలు విపరీతమైన లావు అయిపోయినాను అనమాట ఫ్రెండ్స్. అసలు ఎంత ఎయిటీ ఫైవ్ కిలోస్ అనుకోండి. సో పిల్లలు పుట్టక మునిపే ఆ వెయిట్లో ఉన్నాను అనమాట. పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ నిదానంగా ఫ్రెండ్స్ అసలు పిల్లలు పుట్టేసి మెయిన్ హెల్త్ గురించి నాకు మా హస్బెండ్ వల్లనే అవగాహన వచ్చింది ఫ్రెండ్స్ కంప్లీట్గా ఈ ఆయిల్స్ గురించి. సో తను ఎప్పుడు కూడా ఆయిల్స్ వేస్తే కనుక తిట్టాడు ఫ్రెండ్స్, తిట్టేవాడు అనమాట. నేను మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టాను, కరెక్టే కదా అసలు నేను ఇలా రోటీ చేస్తే కనుక తను ఏం చేస్తాడంటే ఒక న్యూస్ పేపర్లో పెట్టేసి దీన్ని రోటీని గట్టిగా ఒత్తి చూపించేవాడు. ఆయిల్ ఎంత అంటే దానికి అవసరం లేనంత లేకుండా ఏమంటారు అది కాల్చేకి అవసరం లేకుండా ఇంకా ఎంత ఎక్స్ట్రా ఆయిల్ ఉందో అని అట్లా చూపించేవాడు అనమాట. సో అలా అలానే నాకు ఆయిల్ గురించి కంప్లీట్ పట్టు వచ్చిందనమాట. సో అప్పటి నుంచి నేను కూడా కొంచెం కేర్ తీసుకుంటూ వస్తున్నాను అనమాట. అసలు ఆయిల్ సాధ్యమైనంత వరకు ఆయిల్ అవసరం లేని చోట రిమూవ్ చేయడం స్టార్ట్ చేసినాను అనమాట ఫ్రెండ్స్. ఆయిల్ అయితే నిజంగా కంప్లీట్గా మనకి హెల్త్కి ఏ మాత్రం మంచిది కాదు ఫ్రెండ్స్. సో మన బాడీ ఉండవలసిన వెయిట్ కంటే ఎక్కువ ఉంటే అన్ని రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి మెయిన్ ఆయిల్ సాల్ట్ పైన మనం ఒక పట్టు ఒక అవగాహన కలిగి ఉండాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. సో వచ్చిందండి, ఇంకెళ్ళు అక్కడే కూర్చొని తినిపో.
ఇంకా ఉన్నాయన్నమాట కాల్చేవికి. సో మేము ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ ఇట్లా బ్రేక్ఫాస్ట్ అవంగానే పిల్లలకి కానీ మనమైనా తీసుకోవచ్చులేండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, అసలు కొంచెం టైం కేటాయించినామంటే మనం అనుకున్న పనులన్నీ అవుతాయి అన్నమాట. సో ఈరోజు వర్క్ ఎక్కడిదక్కడ అట్లనే ఉండిపోయింది ఫ్రెండ్స్, చేసుకునేసరికి చాలా టైం పట్టచ్చు. నాకు ఒకసారి కిచెన్ అంతా నీట్గా సర్దేసి చూపించాలని ఇష్టం, కాకపోతే టైమింగ్స్ సెట్ అవ్వవు ఫ్రెండ్స్. ఏదో అలా యాడింత జరిగిపోతూ ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఇదంతా ఏమంటారు అది ఉంది కదా, జిగురుకోవాలి ఫ్రెండ్స్, అక్కడ పెట్టున్నాను. అది క్లీన్ చేసుకొని మొత్తం పైన తొక్క అంతా తీసేసి సో వీటిని మిక్స్ చేసి జ్యూస్ ఫ్రెండ్స్. సో ఈ మూడు అయితే సో టోటలీ ఒక ఫైవ్ గ్లాసెస్ జ్యూస్ చేయగలను అనమాట వీటితో. సో ఈ బ్రేక్ఫాస్ట్ అవ్వగానే పిల్లలు జ్యూస్ తాగుతారనమాట. ఫ్రెండ్స్ మీరు కూడా టైం పెట్టండి, ఇంట్రెస్ట్ మన హెల్త్ పైన మనము కేర్ తీసుకోవాలన్నమాట. సో మిల్క్ కూడా, సో మిల్క్ తాగానికి ఇష్ట టీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇవి పిల్లలకు ఇప్పుడు తాగలేరు, సో కాంచి పెడితే ఈవినింగ్ తాగుతారనమాట. కొంచెం హెల్త్ పైన కూడా దృష్టి పెట్టాలి ఫ్రెండ్స్. సో సమయం ఉన్నప్పుడైనా వీలైన ఉన్నప్పుడైనా కూడా సో పిల్లలకు మంచి ఫుడ్ ఇచ్చే ప్రయత్నం చేయాలన్నమాట. సో బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలా జ్యూస్ తాగికి అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా నేనైతే అలోవెరా కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో టైమింగ్ని బట్టి ఫ్రెండ్స్, టైం ఉంటే సో పెరట్లోకి పోయి ఒక అలోవెరా కూడా తెచ్చి యాడ్ చేస్తాను. కొంచెం లైట్గా మునగాకు ఫ్రెండ్స్, అంతే, అంత ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ కడుపులో ఇరిటేషన్గా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనము తాగగలిగేటివి యూజ్ అదే ఫ్రెండ్స్, లీవ్స్ మునగాకు కానీ ఇంకా చేదు లేకోకుండా ఉండే వెజిటేబుల్స్ తీసుకోవచ్చు అనమాట. ఇంకా కాకరకాయ కూడా ఫ్రెండ్స్ మేమైతే అట్లనే ఉట్టిగానే తినేస్తామన్నమాట. సో జ్యూస్లో అయితే కొంచెం సేదు ఎక్కువ అనిపిస్తుంది. ఓకే ఓకే ఇలా జ్యూసులు తాగుతూ ఉంటే సో మనకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావన్నమాట. సో కొంచెం దృష్టి పెట్టేసి ఇంకా ఇవి కాల్చాలి ఫ్రెండ్స్. హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకుంటే కూడా చాలా హెల్తీగా ఉండగలుగుతాం ఫ్రెండ్స్.